Hello friends, dabha style chicken కర్రీలోకి నేను చేసుకునే స్పెషల్ మసాలా ఏంటో ఇప్పుడు మనం చూసేసుకుందాం. ఫస్ట్ గా ఒక మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లోకి నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక ఐదు ఆరు లవంగాలు తీసుకోవాలి. అలాగే ఒక ఎనిమిది నుంచి పది మిరియాలు వేసుకోవాలి. రెండు యాలకులు, అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల గసగసాలు వేసుకోవాలి. కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇలాగ వాటర్ కొంచెం చిటికెడు పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్ లో కానీ ఒక ప్లాస్టిక్ బాక్స్ లో కానీ వేసుకుని five to ten days store చేసుకుంటే మనకి ఈజీగా వన్ మంత్ కర్రీస్కి వచ్చేస్తుందండి. ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాను. చికెన్ కర్రీస్ లోకి, నాన్ వెజ్ కర్రీస్ లోకి చాలా బాగుంటుంది ఇది. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు మసాలా పెట్టుకున్న బౌల్ ఉంది కదా మిక్సీ గిన్నె, దాంట్లోనే ఆనియన్స్ ఒక ఫోర్ ఆనియన్స్ ఇలా పొడుగుగా కట్ చేసుకుని ఒక eighty five to ninety percent mix అయ్యే వరకు కచ్చపచ్చగా దంచుకుని ఈ విధంగా చూడండి, మీకు చూపిస్తున్నాను వీడియోలో, ఇలా ఉంటే సరిపోతుంది. చికెన్ కర్రీలోకి ఈ విధంగా సూపర్ గా ఉంటుంది. మనకు టైం సేవ్ అవుతుంది, అలాగే గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది ఇలాగ మిక్సీ చేసుకోవడం వల్ల. దాబా స్టైల్లో సింపుల్ గా chicken curry recipe నేను మన ఛానల్లో లాంగ్ లెంత్ వీడియో అప్లోడ్ చేశాను. ఖచ్చితంగా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.